Mangalagiri బ్రహ్మోత్సవాల్లో గత 25 సంవత్సరాల నుండి సంగీత విభాగంలో అన్నమాచార్య కీర్తనలు ఆలపిస్తున్న డాక్టర్ ఆకురాతి కోదండరామయ్య బుధవారం సిటీ న్యూస్తో మాట్లాడారు.
Mangalagiri సిటీ కేబుల్ ఛానల్ ప్రేక్షక మహాశయులకు నా నమస్సులు. నేను ఆకురాతి కోదండరామయ్యను. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్లో డిప్యూటీ కమిషనర్గా చేసి రిటైర్ అయ్యాను. మన mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానానికి మాజీ ట్రస్ట్ బోర్డు మెంబర్ కూడా. నేను 2000 సంవత్సరంలో మన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలలో పొన్నవాహనం రోజున మొట్టమొదటిసారిగా అన్నమాచార్య సంకీర్తనల కచేరీ చేయటం జరిగింది. అప్పుడు ఈవో గారు పసుపుల సత్యనారాయణరావు గారు ఆయన అవకాశం ఇచ్చారు. ఆ రోజు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ రోజు ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అప్పటి గౌరవ శాసనసభ్యులు హనుమంతరావు గారు ఇచ్చేశారు. వారు నా సంకీర్తనలు విని నేను బాగా పాడుతున్నానని అప్పుడు ఈవో గారికి ప్రతి సంవత్సరం కూడా ఈ బ్రహ్మోత్సవాలలో నా కార్యక్రమం ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. దానిని బట్టి తర్వాత వచ్చిన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు అందరూ కూడా మరి నన్ను ఆ ప్రతి సంవత్సరము బ్రహ్మోత్సవాలలో పొన్నవాహన రోజున కార్యక్రమం ఏర్పాటు చేస్తూ నన్ను ప్రోత్సహిస్తూ వచ్చారు. పసుపుల సత్యనారాయణ గారి తర్వాత శ్రీ కోటయ్య గారు వచ్చారు. కోటయ్య గారి తర్వాత నల్లకాల్వ శ్రీనివాసరెడ్డి గారు, వారి తర్వాత బొంతు మహేశ్వర్ రెడ్డి గారు, వారి తర్వాత మండేపూడి పానకాలరావు గారు, వారి తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి ఈవో గారు శ్రీ రామకోటిరెడ్డి గారు. వీళ్ళంతా కూడా మరి ప్రతి సంవత్సరం వరుస క్రమంగా తప్పకుండా ఇస్తూ ప్రోగ్రాము కచేరీ చేసే అవకాశం కల్పించినందుకు వారందరికీ, అలాగే ఈవో ఆఫీసు సిబ్బందికి, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు, అర్చక స్వాములకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పొన్నవాహన సేవ 12 మార్చి 2025. ఈ రోజుకి నేను 2000 సంవత్సరంలో ప్రారంభించాను కాబట్టి పాట వరుసగా పాడుతూ వస్తున్నాను. ఈ రోజుకి 25 సంవత్సరాలు పూర్తయింది. ఈరోజు పొన్నవాహనం రోజున చేసేటువంటి కార్యక్రమము 26వ కార్యక్రమం అవుతుంది. ఈ విధంగా వరుసగా 25 సంవత్సరాలు స్వామివారి దగ్గర సేవ చేసుకునే అవకాశం కల్పించిన వీరందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నా బంధువులు, మిత్రులు, మరి mangalagiri పట్టణ భక్తులు, ప్రజలు అందరికీ కూడా వారు కూడా ఎంతో ప్రోత్సహిస్తున్నారు. వారందరికీ, మరీ ముఖ్యంగా పత్రికా విలేకరులకు, Mangalagiri city cable channel వాళ్లకు, వీళ్ళందరూ కూడా మరి నా గురించి చక్కగా పేపర్లో రాస్తూ, ముఖ్యంగా కొన్ని ఒక్కొక్కసారి ఆంధ్రజ్యోతి, ఈనాడు పేపర్లో అయితే ప్రత్యేక కథనాలు కూడా వ్రాయటం జరిగింది. వీరందరికీ కూడా నేను ఎంతో రుణపడి ఉన్నాను. వారందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ ఉద్యోగరీత్యా ఎంతెంతో దూరాన్ని ఉండేవాడిని అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో. ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాట్లు అవి చూడటానికి ప్రారంభంలో నా ఒక్క కార్యక్రమే ఉండేది 4-5 సంవత్సరాల పాటు. అప్పుడు మరి నా బాల్యమిత్రుడు మాదిరాజు గోవర్ధన్ రావు, అలాగే నా సోదరుడు ఆకురాతి శేషాచలం వాళ్ళు ఇక్కడ కార్యక్రమం ఏర్పాట్లు చూస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ సహాయ సహకారాలు అందించడం వల్లనే నేను ఇన్నాళ్ళు ఇట్లాగా దూరాన్ని ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేస్తున్నా కూడా ఈ కార్యక్రమాలు చేయగలిగాను. అలాగే ఈ కార్యక్రమము, ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమాలకి గత 4 సంవత్సరాలుగా కోఆర్డినేటర్గా, అంటే సమన్వయకర్తగా వ్యవహరిస్తున్నారు శ్రీమతి గా చేసి ఉన్నారు. వారు కూడా చక్కగా ప్రోత్సహిస్తున్నారు. వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే అంతకు ముందు దాదాపు 13-14 సంవత్సరాల పాటు మరి చక్కగా కార్యక్రమాలు నిర్వహణ చేసి ఈ కోఆర్డినేట్ చేసి సమన్వయపరుస్తూ ఉండేవారు. నన్ను కూడా ఎంతగానో ప్రోత్సహించారు శ్రీ మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠి గారు. వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గత పాతికేళ్లుగా తన కార్యక్రమాలకు సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఇదిలా ఉండగా బుధవారం పొన్నవాహనం రోజు కోదండరామయ్య గీతాలాపన చేశారు.
మురహర భవహర ముకుంద మాధవ గరుడగమన పంకజనాభ పరమ పురుష భవబంధ విమోచన పరమ పురుష భవబంధ విమోచన నరముఖ శరీర నమో నమో నరముఖ శరీర నమో నమో నరముఖ శరీర నమో నమో నారాయణ నమో నమో నారద సమనుత నమో నమో నారాయణ నమో నమో. శయన రవిచంద్ర విలోచన జలరుహ.